సీరియల్ ముద్దుగుమ్మగా తెరంగేట్రం చేసిన mrunal thakur ఇప్పుడు టాలీవుడ్, బాలీవుడ్ రెండిట్లోనూ తనకంటూ ప్రత్యేక స్థానం సంపాదించుకుంటూ దూసుకెళ్తోంది. చిన్న తెర నుంచి సినిమా తెరకు, బాలీవుడ్ నుంచి టాలీవుడ్కు ఇప్పుడు దేశవ్యాప్తంగా గ్లామరస్ బ్యూటీగా వెలుగొందుతోంది. రెండు వేల పన్నెండులో ముజ్సే కుచ్ కహతీ హే ఖామోషియన్ అనే సీరియల్తో ఆకట్టుకున్న మృణాల్ రెండు వేల పద్నాలుగులో మరాఠీ సినిమాలోకి అడుగుపెట్టింది. అయితే బాలీవుడ్లో ఆమెకి బ్రేక్ రెండు వేల పద్దెనిమిదిలో లభించింది. హిందీ చిత్రాల్లో నటించిన ఆశించిన విజయాలు అందుకోలేకపోయింది. అలాంటి టైంలో టాలీవుడ్ నుంచి వచ్చిన సీతారామం అవకాశం ఆమె కెరియర్కు మలుపు తిప్పింది. సీతారామం సినిమాతో తెలుగు ప్రేక్షకుల గుండెల్లో చోటు దక్కించుకున్న మృణాల్ వెంటనే టాప్ హీరోయిన్గా మారిపోయింది. ఈ విజయంతో వరుస ఆఫర్లు రావడం మొదలైంది. ఆమె నటించిన చిత్రాలన్నీ మంచి క్రేజ్ సొంతం చేసుకున్నాయి. ఇన్స్టాగ్రామ్లో మృణాల్ సూపర్ యాక్టివ్గా ఉంటూ అందమైన ఫోటోషూట్లతో అభిమానులను ఆకట్టుకుంటోంది. ప్రస్తుతం ఆమెకు పద్నాలుగు మిలియన్ ఫాలోవర్స్ ఉన్నారు. ఇటీవల కాస్మోపాలిటన్ ఇండియా మ్యాగజైన్ కవర్ కోసం వైట్ మినీ డ్రెస్లో ఇచ్చిన ఫోటోషూట్ వైరల్గా మారింది. నెటిజన్లు ఆమె అందాన్ని చూసి మెంటల్గా స్టక్ అయ్యారు అన్నట్టుగా కామెంట్లు పెడుతున్నారు. మహారాష్ట్రలోని ధులేలో జన్మించిన మృణాల్ వసంత్ విహార్ స్కూల్లో చదివింది. కాలేజ్ మధ్యలోనే చదువు వదిలేసి బుల్లితెర ప్రయాణం మొదలుపెట్టింది. ప్రస్తుతం తెలుగు ఇండస్ట్రీలో అడివి శేష్తో కలిసి డెకాయిట్ అనే చిత్రంలో నటిస్తోంది. ఇక బాలీవుడ్లో సన్ ఆఫ్ సర్దార్, తుమ్ హూ తో హై జవానీతో ఇష్క్ హోనా హై, పూజా మేరీ జాన్ వంటి చిత్రాల్లో నటిస్తోంది. ఇటీవల టాలీవుడ్లో ఉన్న క్రేజ్తో పాటు బాలీవుడ్పై మరింత ఫోకస్ పెట్టిన మృణాల్ ఇప్పుడు రెండు ఇండస్ట్రీల్లో తన మార్క్ వేసుకునేందుకు సిద్ధమవుతోంది. నటనలో క్లాస్ ఉంది, గ్లామర్లో గ్రేజ్ ఉంది. మృణాల్ రైజ్ ఇంకా దూరం వెళ్ళబోతుండడంలో ఎలాంటి సందేహం లేదు.